ఈరోజు పెద్దముడియం మండలంలో sale solar private limited company వాళ్ళు సోలార్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాంట్లో రైతులకు సంబంధించినటువంటి పట్టా భూములు లీజ్ తీసుకోవడం కానీ, కొనుగోలు చేసి కానీ వాళ్ళు అక్కడ సోలార్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేయాలని తలపెట్టడం జరిగింది. దాని వరకు ఎవరికి అభ్యంతరాలు లేవు. రైతుల యొక్క పొలాలు బాగా తీసుకుని రైతు ఇష్టపడి ఇస్తే వాళ్ళు తీసుకోవచ్చు. కానీ కొంతమంది ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఏదో వ్యవసాయం చేసుకోవాలా, మేము ఇయ్యలేమని ఎవరన్నా పేద రైతులు చెప్తే దౌర్జన్యంగా వాళ్ళ దాంట్లో బాకే చిన్న గంగన్న అనే దాంట్లో, అదేవిధంగా శ్రీనివాసులు, నాగరాజుపల్లి శ్రీనివాసులు కానీ ఒక ముగ్గురి పొలాల్లో దౌర్జన్యంగా పట్టా భూముల్లోనే వాళ్ళ పర్మిషన్ లేకుండానే వాళ్ళు వద్దన్న దౌర్జన్యంగా వేసేసారు. అంటే అది వ్యవసాయాన్ని పనికి రాకుండా చేసేసారు వాళ్ళు సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం సిమెంట్ దిమ్మెలు వేసి. అదేవిధంగా ఇక్కడ పాపాయపల్లిలో గ్రేజింగ్ ల్యాండ్ ఏదైతే ఉందో హైకోర్టులో కూడా ఉంది. అది హైకోర్టులో ఉన్నా కూడా అక్కడ ప్రజలు రైతులు అభ్యంతరం తెలుపుతా ఉన్నా కూడా మా ఉపాధి కోల్పోతాము, మేము ఈ గ్రేజింగ్ ల్యాండ్ పోతే వలసలు పోవాల్సి వస్తుంది, భూమి లేని పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ భూమి లేకపోతే ఈ పాడి పరిశ్రమ కానీ గొర్రెలు కానీ మేకలు కానీ మేపుకునే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పినా వినకుండా దౌర్జన్యంగా గ్రేజింగ్ ల్యాండ్లు చేస్తున్నారు. హైకోర్టులో ఉన్నా కూడా పర్మిషన్ లేకుండా ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు. అదేవిధంగా కొండపురం ఏదైతే ఉందో కలవటాల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ 307లో డీకేటీ పట్టాలు ఇచ్చారు రైతులకు. అదేవిధంగా కొంతమంది రైతులు గత 7-8 సంవత్సరాల నుంచి అక్కడ కొండను చెట్లు అన్ని పెరికేసి చదును చేసుకొని మట్టి తోలి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. చీనా చెట్లు వేసుకుంటున్నారు, నిమ్మ చెట్లు వేసుకున్నారు, అదే నిమ్మ చెట్లు కానీ అదేవిధంగా పత్తి కానీ బోర్లు కూడా వేసుకున్నారు. వాళ్ళకి పట్టాలు ఏం లేవు, కానీ పేదవాళ్ళందరూ కూడా చదును చేసుకున్నారు. ప్రభుత్వం కూడా అభ్యంతరం తెలపలేదు. 6-7 సంవత్సరాల నుంచి వాళ్ళు బోర్లు కూడా వేసుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అలాంటి పొలాల్లో కూడా దౌర్జన్యంగా పోయి చేస్తూ ఉంటే అయ్యా ఈ రైతు అందరూ కూడా కలవటాల్లో కూడా మాకు పొలాలు మేపుకొని పశువులు మేపుకునే దానికి మా ఉపాధి కోసం కొండనంతా ఇవ్వద్దని వాళ్ళు అభ్యంతరం చెప్తున్నారు. అవేమీ పట్టించుకోకుండా సోలార్ కంపెనీ వాళ్ళు కూటమి నాయకుల ఒత్తాసుతో అండతో ఇష్టానుసారంగా ప్రైవేట్ భూముల్లో పట్టా భూముల్లో అట్నే దౌర్జన్యం చేస్తున్నారు. డీకేటీ భూముల్లో కూడా ఇప్పటికే అన్ని వాళ్ళు పనులు చేసేసారు దౌర్జన్యంగా, రైతులు ఇష్టం లేకుండా. ఈరోజు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో పేదవాళ్ళు రైతులందరూ కూడా సాగు చేసుకున్నటువంటి భూములు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు ఎకరాకు 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టి భూమి సాగు చేసుకుని ఒక 4-5 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల్లో చెట్లు కూడా వేసుకున్నారు. దౌర్జన్యంగా వెళ్ళి అక్కడ మిషన్లు పెట్టి అన్నీ తోస్తా ఉంటే రైతు అభ్యంతరం పెడితే చాలామంది రైతులు అభ్యంతరం చెప్పిన రాత మూలకంగా కూడా కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్కు కూడా ఇచ్చారు. అయ్యా మేము ఇట్లా దీని మీద ఆధారపడుతున్నాం, డీకేటీ భూముల దౌర్జన్యంగా చేస్తున్నారు, మేము పర్మిషన్ లేకుండా కొండబొరంబోకులు తయారు చేసుకొని లక్షలు ఖర్చు పెట్టి రైతులను చేసుకుంటున్నాము, మాకు మా కడుపు కొడతా ఉన్నారు, ఈ పొలాలు వాళ్ళకి ఇవ్వద్దు, మాకు ఉపాధి కోల్పోతామని చెప్పి ఎన్ని అర్జీలు పెట్టినా కూడా వినకుండా రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు. అదేవిధంగా సేల్ సోలార్ కంపెనీ కూడా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కూడా దౌర్జన్యంగా మిషనరీలు పెట్టి పైర్లు నాశనం చేస్తుంటే రైతు అభ్యంతరం జరిపినప్పుడు అక్కంరెడ్డి మధుసూదన్ రెడ్డి అనే ఒక రైతు అభ్యంతరం తెలియజేసి మిషనరీ అయ్యా నా పైరు నాశనం చేస్తున్నారు, మేము చాలా బీద వాళ్ళము, ఇప్పటికే అప్పుల్లో ఉన్నాము, మీరు చేయొద్దు, మా చేను చెడగొట్టకూడదని అభ్యంతరం తెలియజేస్తే దాని మీద సోలార్ కంపెనీ వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు 23వ తారీఖున ఇక్కడ ఏం కంప్లైంట్ ఇచ్చారు? రైతంట ఆ మిషనరీ వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు 10,000 లాక్కొని దౌర్జన్యంగా బలవంతంగా లాక్కున్నాడని 308/5 సెక్షన్ బిఎన్ఎస్ కింద పెట్టినారు. అదేవిధంగా 355/3 బిఎన్ఎస్ సెక్షన్ అంటే ఒక రైతు కడుపు కొడుతూ దౌర్జన్యం చేస్తూ అభ్యంతరం తెలియజేస్తే ఒక రైతును దొంగను చేసి మిగతా రైతులు ఎవ్వరు కూడా మాట్లాడకుండా వాళ్ళ పొలాల్లో దౌర్జన్యంగా చేసిన వాళ్ళ నోళ్లు మూసుకోవాలని భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి కేసు పెట్టి ఆయన పిలిచి విచారించాలని చెప్పి తప్పుడు కేసు పెడితే పోలీసులు కూడా ఏమాత్రం కూడా విచారణ చేయకుండా ఇది తప్పుడు కేసు అని చెప్పిన 10 ఏళ్ళు శిక్ష పడే విధంగా రిమాండ్కి పంపారు. నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి బెయిల్ రాకుండా చేసిన వాళ్ళ మీద ఏ ఒక్క కేసు కూడా రైతులు కంప్లైంట్ ఇచ్చినంతవరకు కేసు కొన్ని వందల ఎకరాలు దౌర్జన్యంగా ఇష్టానుసారంగా చేసేస్తున్నారు. ఒక్క మిషనరీ సీజ్ చేయలే, ఒక సోలార్ కంపెనీ మీద ఒక కేసు కూడా పెట్టకుండా పోలీసు రియాక్ట్ కావట్లేదు, రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు. అమాయకమైన రైతులు మాకు ఇట్లా అన్యాయం చేస్తున్నారని చెప్పి అభ్యంతరం తెలియజేస్తే దొంగ కేసులు పెట్టి రైతులు దొంగని చేసి 10 ఏళ్ళు శిక్ష పడే విధంగా బెయిల్ రాకుండా తప్పుడు కేసులు పెడితే పోలీసులు కూడా ఆ కేసుల మీదనే కేసులు కట్టి రిమాండ్కి పంపిస్తూ ఉన్నారు. నేను ఈ విషయం మీదనే డిఎస్పీ గారు కూడా తెలియజేసిన, సార్ ఇది మరీ చాలా అన్యాయంగా కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, మీరు విచారించకుండా రిమాండ్కి పంపిస్తున్నారు, ఇది చాలా అన్యాయం, రైతుల మీద ఇది హేయమైన చర్య, చాలా దుర్మార్గమైన చర్య, దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. మీరు కూడా విచారణ చేసి న్యాయం చేయండి. న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేయాల్సి వస్తుంది, పోరాటం చేయాల్సి వస్తుంది. రైతులకు న్యాయం జరిగేదానికి మీరు ఎంటమ్మడి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా జిల్లా కలెక్టర్ను మరీ మరీ కోరుతున్నా. ఇక్కడ ఎంఆర్ఓకు, ఆర్డీఓకు ఎన్ని విధాల అర్జీలు ఇచ్చినా కూడా చర్యలు తీసుకోలేదని రైతులు తెలియజేస్తూ ఉన్నారు. మీరు జిల్లా కలెక్టర్గా వాళ్ళు దౌర్జన్యంగా చేసిన పొలాలు ఏమున్నాయో వాళ్ళ మీద ఒక కేసు పెట్టలే.
రైతుల మీద కేసులు పెడుతున్నారు. ఉల్టా కంపెనీ మీద కేసులు పెట్టాల్సింది పోయి రైతుల మీద కేసులు పెడుతున్నారు. ఇది చాలా హేయమైన చర్య. జిల్లా కలెక్టర్ గారు వీటి దౌర్జన్యాలు అరికట్టడానికి సేల్ కంపెనీ మీద కేసులు కట్టి చర్యలు తీసుకోవాలని, రైతు మీద పెట్టిన తప్పుడు కేసును దాన్ని ఎంటమ్మడే విచారణ చేసి కేసు తొలగించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.